చాలా మంది మంచిని అందరూ బోధిస్తారండి. వల్తకుం మిన్కుం ఉమ్మతున్ యద్ఊన ఇలల్ ఖైర్ వయఅమురూన బిల్ మఅరూఫ్ వయన్హౌన అనిల్ మున్కర్ వఉలాయిక హుముల్ ముఫ్లిహూన్. మంచిని అందరూ బోధిస్తారు, కానీ చెడు నాపేదెవరు? చెడును ఆపేదెవరు? చెడును ఆపాలి, చెడును ఖండించాలి, చెడును త్రుంచాలి. కేవలం మంచి మాత్రమే బోధించుకుంటే సరిపోదు, చెడును కూడా ఆపాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. కావున నీ ఇంట్లో ఈరోజు టీవీ జొరబడింది, కానీ నీ ఇంట్లో ఉన్నది టీవీ కాదు, నీ పరలోకాన్ని పాడు చేయడానికి నీ ఇంట్లో కూర్చొని ఉంది శైతాన్. చూడండి, ఆంధ్రజ్యోతి కథనం 2021 ఆగస్టు 28 ఏం జరిగిందో తెలుసా? ఒక కన్న తండ్రి 12 సంవత్సరాల తన కూతురిని గర్భవతిని చేశాడు. ఆమె గర్భవతి అయిన తర్వాత బయటపడడంతో తల్లి నిలదీసిందని తల్లిని కర్రతో కొట్టి చంపేశాడు. తర్వాత కూతురు అడ్డొచ్చిందని కూతురును కూడా చంపేశాడు. అలాగే 2023 జనవరి ఆంధ్రజ్యోతి కథనం, 8 సంవత్సరాల కూతురు మీద కన్న తండ్రి రేపు. ఒకటి కాదు, రెండు కాదు, మీరు న్యూస్ చూశారంటే ఇలాంటి కోకొల్లలు కనిపిస్తూ ఉంటాయి. కంటికి రెప్పలా కాపాడుకోవలసినటువంటి ఒక తండ్రి కన్న కూతురునే కాటేసే దౌర్భాగ్యమైన పరిస్థితి ఎందుకు వచ్చిందో తెలుసా? ఎవరు దీనికి బాధ్యులు? సినిమాలు. ఒక టీవీ పెట్టాడంటే ఏముండదు, పైన ఒక బెత్తడు, కింద ఒక బెత్తడే వస్త్రం, ఇంకేమీ ఉండదు. ఇలాంటి అశ్లీల చిత్రాలు చూస్తూ అమ్మ అక్కడే, నాయన అక్కడే, తమ్ముడు అక్కడే, అన్న అక్కడే, చెల్లి అక్కడే, అక్క అక్కడే, అందరూ కూర్చొని చూస్తూ ఉంటారు. ఆ అశ్లీల పాటలు చూస్తూ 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 వీడిలో కామ కోరికలు రేగిన తర్వాత ఇంకా ఎవరు లేనప్పుడు అక్క లేదు, చెల్లి లేదు, అమ్మ లేదు, ఎవరు లేదు. ఇంకా ఎందుకు జరుగుతున్నాయి అఘాయిత్యాలు తెలుసా? సమాజాన్ని నాశనం చేస్తున్నారు, భ్రష్టు పట్టిస్తున్నారు. మీ దృష్టిలో టీవీ అనేది చిన్న విషయమే కావచ్చు, కానీ దాని రూపం, దాని పరిమాణం మాత్రం చాలా పెద్దది, దాని నష్టం మాత్రం చాలా పెద్దది, ఊహించలేనిది. వావి వరుసలు మరిచి మానవ మృగాల వలె కన్న తల్లిని చూడడం లేదు, కడుపున పుట్టినటువంటి బిడ్డని చూడడం లేదు, రక్తం పంచుకు పుట్టిన తోబుట్టువని కూడా చూడడం లేదు. ఎందుకు ఈ యొక్క మారణ హోమాలు జరుగుతున్నాయి? ఎందుకు ఈ యొక్క రేపులు జరుగుతున్నాయి? కారణం ఏంటి? అశ్లీలం, సినిమాలు. ఏ ప్రోగ్రాం చూసినా, ఏ మూవీ చూసినా మొత్తం అంతా అశ్లీలమే. ఈ వ్యభిచారాన్ని, ఈ దుర్మార్గాన్ని మన నుండి రూపుమాపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. బడికెళ్ళే 12-13 సంవత్సరాల కుర్రాడు, వాడికి తెలియదు పాపం, అభం శుభం ఏమీ తెలియదు. గోడ మీద వాల్ పోస్టర్ చూస్తాడు హీరోయిన్. ఆ పసి హృదయంలో ఏం ఆలోచన పుడుతుంది వాడికి?
ఎందుకు ఇలాంటి విపత్కరమైనటువంటి దుర్మార్గపు సంఘటనలు జరుగుతున్నాయి? ఎవరో కడుపు నింపుకోవడానికి, ఎవరో వ్యాపారం చేసుకోవడానికి సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. వారికి మళ్ళీ అవార్డులు, పద్మశ్రీ అవార్డులు, మళ్ళీ ఏం సాధించారనో, ఏమి వెలగబెట్టారనో. సోదరులారా, ముస్లింలమైనటువంటి మనం మన ఇంట్లో ఈ టీవీలు లేకుండా చేయాలి. మన ఇంట్లో ఈ సినిమాలు, సీరియళ్ళు, ఇలాంటి ప్రోగ్రాములు నడవకుండా చేయాలి. ఎక్కడ హరాంకు దూరంగా ఉన్నావు? టీవీ ఉంటే మ్యూజిక్ ఉన్నట్టే, టీవీ ఉంటే వ్యభిచారం ఉన్నట్టే, టీవీ ఉంటే మొత్తం అశ్లీలం ఉన్నట్టే. ఆ టీవీల మోజులో పడిపోయి, ఆ సినిమాల మోజులో పడిపోయి, ఈ సీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్తా నమాజ్కి, అప్పటికి జమాత్ అయిపోయి ఉంటుంది. లాభం ఏముంది? సోదరులారా, ఇలాంటి వాటిని మనము ఖచ్చితంగా రూపుమాపాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. చూడ్డానికి చాలా చిన్న తప్పులే, చిన్న పాపాలే, కానీ వాటి యొక్క పరిమాణం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. వాటిని ఖచ్చితంగా మనము ఆపవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది.